సింగర్ చిన్మయి శ్రీపాద తన గాత్ర మధురంతో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకుని ఎన్నో పాటలతో అలరించారు. సింగర్గానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా తన సత్తాను చాటుకున్నారు చిన్మయి. చిన్మయికి నటుడు రాహుల్తో 2014లో వివాహం జరిగింది. వీరిద్దరూ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పాలి. రీసెంట్గా చిన్మయి కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఒక పాప, ఒక బాబు. పాప పేరు దీప్త, బాబు పేరు సర్వాస్. రీసెంట్గా పిల్లలకు సంబంధించిన ఫొటోస్ని షేర్ చేశారు చిన్మయి. వాళ్ళు డాడీతో ఫోటో షేర్ చేశారు. ఆ ఫోటో చూస్తున్న అభిమానులు బాగా ఆకట్టుకుంది ఆ ఫోటో. ఆ ఫోటో చూస్తున్న అభిమానులు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. ఆ ఫొటోస్ని మా వీడియో ద్వారా కూడా మీరు కూడా చూసేయండి.